గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
Hi all, Anil Nair here. అందరికీ నా క్లాసు క్లియర్గా కనబడుతుందని అనుకుంటున్నాను. దయచేసి ఎవరైతే లైవ్లో ఉన్నారో అందరూ ఎస్ అని చెప్పి రిప్లై చేయండి సార్. మనము ఇంతకు ముందు number system PYQ solved problems session 1 చేశాము. దయచేసి సెషన్ 2 చూసే ముందు సెషన్ 1 చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ప్రాబ్లమ్స్. మీరు SSC-CGL prepare అయినా, BANK ఎగ్జామ్ ప్రిపేర్ అయినా, RRB NTPC, RRB group D prepare అయినా, CSAT exam prepare అయినా, పలు రకాల ఎగ్జామినేషన్లో వచ్చిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లు అన్నీ కూడా కలుపుకొని నేను ఈ స్పెషల్ సెషన్ చేస్తున్నాను. దయచేసి ఏ సెషను మిస్ అవ్వద్దు. ఎస్పెషల్లీ మీరు గనక CSAT గనక రాస్తే నేను 3 సెషన్స్ పెట్టాను. ఒకటి వచ్చేసరికి మీకు మ్యాథ్స్ సంబంధించిన సెషను, then రీజనింగ్కి సంబంధించిన సెషను, then ఇంగ్లీష్కి సంబంధించిన సెషను. ఈ 3 సపరేట్ స్ట్రాటజీ సెషన్స్ ఉన్నాయి, దయచేసి అవి చూడండి. రైట్, చాలా ఇంపార్టెంట్ సెషన్. మనం సెషన్ నెంబర్ 1లో కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశాము, దాని కంటిన్యూషనే సెషన్ నెంబర్ 2. క్లాస్ స్టార్ట్ చేద్దామా సార్? అందరూ దయచేసి ఎస్ అని చెప్పి రిప్లై చేయండి. ఒక్కసారి రిప్లై చేసిన తర్వాత నేను క్లాస్ స్టార్ట్ చేస్తాను. చాలా ఇంపార్టెంట్ సెషన్, ప్రతి ఒక్కరు ఒక నోట్బుక్ అండ్ పెన్ను తోటి ఉండండి. Right, we will start the class. Now ఇక్కడ చూడండి సార్. సార్ ఇది అనిల్ నాయర్ క్లాసెస్లో చాలా మంది ఎందుకు కోర్సెస్ తీసుకుంటున్నారంటే ఆల్మోస్ట్ ఎంటైర్ ఇండియాలోనే we are ranked number 1 in Google reviews. We are ranked number 1 in Google reviews. Right, మీరు అనిల్ నాయర్ క్లాసెస్ హైదరాబాద్ అని టైప్ చేస్తే 2000 ప్లస్ గూగుల్ రివ్యూస్ ఉంటాయి. అదే బెంగళూరు అని టైప్ చేస్తే 4000 ప్లస్ గూగుల్ రివ్యూస్ ఉంటాయి. రైట్, ఇవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ప్రాబ్లంలు. నా ఇక్కడ క్వశ్చన్ చూడండి సార్, ఒకసారి క్వశ్చన్ చూడండి. క్వశ్చన్ ఏమన్నాడు ఇక్కడ? The digit in the units place of. మొట్టమొదటి క్లాస్లో మనము ఓన్లీ క్వశ్చన్లు ఇంగ్లీష్లోనే పెట్టాము. చాలా మంది స్టూడెంట్స్ సార్ తెలుగులో కూడా పెడితే మాకు హెల్ప్ఫుల్గా ఉంటుందన్నారు. So we have taken your feedback and తెలుగులో కూడా మనం క్వశ్చన్ని అటాచ్ చేసాం. క్వశ్చన్ చూడండి సార్, ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చారు మొత్తము. రైట్, ఒక power, second power, third power, fourth power, fifth power, sixth power, మొత్తము ఇట్లా మనకు 6 నంబర్స్ని కొన్ని మ్యాథమెటికల్ ఆపరేషన్స్ ఉన్నాయి. ఇదన్నీ చేసిన తర్వాత మనకు యూనిట్ డిజిట్ ఎంత అని అన్నారు. ఈ క్వశ్చన్ సాల్వ్ చేయడానికి మనకు కొన్ని కాన్సెప్ట్స్ వస్తే మనకు చాలు సార్. రైట్, కాన్సెప్ట్స్ కొన్ని కాన్సెప్ట్స్ మీకు తెలిసి ఉండాలి. Right, first concept, unit digit ఒకటైనా, యూనిట్ డిజిట్ 5 అయినా, యూనిట్ డిజిట్ 6 అయినా power any natural number, Power any natural number, unit digit 1 అయినా, యూనిట్ డిజిట్ 5 అయినా, యూనిట్ డిజిట్ 6 అయినా, power any natural number, right, unit digit same ఉంటుంది. 1 power any number 1, 5 power any number 5, 6 power any number 6. 1 5 6. Power unit డిజిట్లో గనక 1 కానీ 5 కానీ 6 కానీ ఉండి పవర్ ఏ సహజ సంఖ్య ఉన్నా కానీ ఆ యూనిట్ డిజిట్ వాల్యూ మారదు. ఆ యూనిట్ డిజిట్ 1 5 6 అయి ఉంటుంది. ఇక్కడ చూడండి సార్, ఇక్కడ మనకు 1 ఉంది, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 6 ఉంది. కాబట్టే నేను ఓన్లీ 1 5 6 మీద మాత్రమే నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. 251 power 98, 1 power any number 1. కాబట్టి ఫస్ట్ వాల్యూకి యూనిట్ డిజిట్ ఎంత? 1. 21 power 29, 1 power any number 1. 106 power 100, 6 power any సహజ సంఖ్య 6 ప్లస్ 5 పవర్ ఎనీ సహజ సంఖ్య 5 మైనస్ 16, 6 పవర్ ఎనీ సహజ సంఖ్య 6, 259. దాంట్లో యూనిట్ డిజిట్ 9, దాంట్లో unit digit 9. Are you all with me? 1 power ఏదైనా సహజ సంఖ్య 1, 5 పవర్ ఏదైనా సహజ సంఖ్య 5, 6 పవర్ ఏదైనా సహజ సంఖ్య 6, 1 5 6. నా ఇక్కడ చూడండి సార్, ఇది ఎంత అయింది? 1 + 1 2, 2 + 5 7, 7 + 9 16, 16 మైనస్ 12, 16 మైనస్ 12 ఎంత? 4. కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? 4. సో ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఎంత? 4. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన కాన్సెప్ట్ ఏంటంటే 1 5 6 7 6 గనక ఒక సంఖ్యలో యూనిట్ డిజిట్ అయి ఉంటే పవర్ ఏదైనా సహజ సంఖ్య తీసుకుంటే, పవర్ ఏదైనా సహజ సంఖ్య తీసుకుంటే ఆన్సర్ యూనిట్ డిజిట్ 1 5 6 వస్తుంది. 1 5 6 వస్తుంది. Are you all with me? అందరికీ కాన్సెప్ట్ క్లియర్ అయింది కదా సార్? ఇది క్వశ్చన్ చూడంగానే మనము 5 ఆప్షన్ని ఎలిమినేట్ చేయొచ్చు. ఏమీ చెయ్యకుండానే క్వశ్చన్ చూడంగానే 4 ఆప్షన్లు కాస్త 3 ఆప్షన్లుగా మారిపోవచ్చు. ఎలా చేశారు సార్ అంటే 251 అది odd number, odd number power any number odd number, 21 odd number power any number odd number, 106 even number power any number even number, 105 odd number power any number odd number, 16 even number, 259 ఇది odd number. Odd plus odd ఎంత? ఈవెన్. ఈవెన్ మైనస్ ఈవెన్ ఎంత? ఈవెన్. ఆడ్ ప్లస్ ఆడ్ ఎంత? ఈవెన్. ఈవెన్ మైనస్ ఈవెన్ ఎంత? ఈవెన్. ఈవెన్ ప్లస్ ఈవెన్ ఎంత? ఈవెన్. ఆన్సర్ అనేది ఈవెన్ నంబర్, సరి సంఖ్య అయి ఉండాలి. ఒక సంఖ్య సరి సంఖ్య ఎప్పుడవుతుంది? యూనిట్ అంకే సరి అంకే అయినప్పుడు. యూనిట్ అంకే సరి అంకే అయినప్పుడు.
251 పవర్ 98, 251 అనేది బేసి సంఖ్య, 21 అనేది బేసి సంఖ్య, 106 అనేది సరి సంఖ్య, 705 అనేది బేసి సంఖ్య, 16 అనేది సరి సంఖ్య, 259 అనేది బేసి సంఖ్య. బేసి ప్లస్ బేసి సరి, సరి మైనస్ సరి సరి, సరి ప్లస్ బేసి బేసి, బేసి మైనస్ సరి బేసి, బేసి ప్లస్ బేసి, బేసి సంఖ్య ప్లస్ బేసి సంఖ్య ఏమవుతుంది? సరి సంఖ్య. ఆన్సర్ సరి సంఖ్య ఉండాలి. ఒక సంఖ్యను సరి సంఖ్య అని ఎప్పుడు చెప్తాము? యూనిట్ అంకె సరి అంకె అయినప్పుడు. అందుకే ఆప్షన్ నంబర్ 2 పోయింది. ఎస్పెషల్లీ యూనిట్ డిజిట్ చేసేటప్పుడు కానీ లాస్ట్ 2 డిజిట్స్ చేసేటప్పుడు కానీ ఈ రెండు మైండ్లో పెట్టుకోండి. I hope the idea it is clear. Next one, సంఖ్య 22 పవర్ 23 యొక్క యూనిట్ అంకె. యూనిట్ అంకె ఇక్కడ ఏముంది సార్? 22 పవర్ 23. మనం మొట్టమొదటి క్లాసులో డిస్కస్ చేశాము, దయచేసి ఆ క్లాస్ మిస్ అవ్వద్దు. 22 పవర్ 23. నా ఇక్కడ చూడండి సార్, మనము యూనిట్ కనుక్కోవాలి అని అంటే సంఖ్యలో యూనిట్ మీద ఫోకస్ ఉండాలి. 2 యూనిట్ అంకె సైక్లిసిటీ ఏమవుతుంది? 4 స్టెప్స్ తర్వాత రిపీట్ అవుతుంది. 4 స్టెప్స్ తర్వాత రిపీట్ అవుతుంది. 23 కాబట్టి 4 into 5 plus 3, 4 into 5 plus 3, 4 into 5 plus 3. Are you all with me? ఇది ఏ ఫాములో ఉంది? ఏ పవర్ 4k plus 3 ఫాములో ఉంది. ఏ పవర్ 4k plus 3 ఫాములో ఉంటే ఆన్సర్ యూనిట్ డిజిట్ ఏమవుతుంది? ఏ క్యూబ్ అవుతుంది. ఆన్సర్ యూనిట్ డిజిట్ ఏమవుతుంది? ఏ క్యూబ్ అవుతుంది. సో కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ యూనిట్ డిజిట్ ఎంత? 2 క్యూబ్. 2 క్యూబ్ అంటే ఎంత? 8. పవర్ని 4 తోటి డివైడ్ చేయండి. 23ని 4 తోటి డివైడ్ చేస్తే 4 5 20, రైట్ శేషం ఎంత? 3. అంటే పవర్ అనేది 4తో భాగించినప్పుడు శేషం 3 ఇచ్చింది. 4తో భాగించినప్పుడు శేషం 3 అంటే అది 4 into 5 plus 3 ఫాములో ఉంది. ఏ పవర్ 4p plus 3 అంటే ఏ క్యూబ్. 2 క్యూబ్, 2 క్యూబ్ అంటే ఎంత? 8. అంటే ఈ క్వశ్చన్కి యూనిట్ డిజిట్ ఎంత? 8. అందరికీ లాజిక్ క్లియర్గా అర్థమైంది అనుకుంటా. యూనిట్ డిజిట్ కనుక్కునేటప్పుడు మన పూర్తి ఫోకస్ అంతా ఫస్ట్ పవర్ మీద ఉండాలి. ఫస్ట్ పవర్ని 4తో డివైడ్ చేయండి, ఎంత శేషం వచ్చిందో చూడండి, ఎంత శేషం వచ్చిందో చూడండి. అందరికీ లాజిక్ క్లియర్గా sir? Next one, 13 power 2003. Unit digit అనేది చాలా important logic sir. 13 power 2003 ఈ నెంబర్ని మనము సూక్ష్మీకరిస్తే మనకు వాల్యూ వస్తుంది. ఆ వాల్యూలో యూనిట్ అంకె ఎంత? 13 పవర్ 2003. 13 పవర్ 2003 ఎలా సాల్వ్ చేయాలి? ఇక్కడ చూడండి సార్, 13లో యూనిట్ డిజిట్ ఎంత? 3.
మనకు యూనిట్ డిజిట్ సైక్లిసిటీ ఏంటి? 4 స్టెప్స్ తర్వాత రిపీట్ అవుతుంది. 4 అనే నంబర్ యొక్క భాజనీయతా సూత్రం ఏంటి సార్? చిట్ట చివరి 2 అంకెలు ఎలా ఉంటుందో చూడాలి. అంటే ఇది ఏ ఫాములో ఉంది? 3 పవర్ 3 ఫాములో ఉంది. 3 పవర్ 3 అంటే 27. అంటే ఈ నంబర్ యొక్క యూనిట్ డిజిట్ ఎంత సార్? ఈ నంబర్ యొక్క యూనిట్ డిజిట్ ఎంత? 7. అందరికీ ఈ లాజిక్ క్లియర్గా అర్థమైందా? 3 పవర్ 2003. 13లో యూనిట్ అంకె ఏంటి? 3. చిట్ట చివరి పవర్లో ఉన్న చిట్ట చివరి 2 అంకెలనే ఎందుకు తీసుకున్నాను? ఒక నంబర్ యొక్క యూనిట్ డిజిట్ కనుక్కోవాలనుకుంటే ఫస్ట్ పవర్ని 4 తోటి డివైడ్ చెయ్యాలి. 4 అనే నంబర్ యొక్క భాజనీయతా సూత్రం ఏంటి? చిట్ట చివరి 2 అంకెలు రైట్ మాత్రమే చూడాలి. అంటే ఇది 3 పవర్ 03, అంటే ఇది 3 పవర్ 3. 3 పవర్ 3 అంటే 27. అంటే ఈ నంబర్ యొక్క యూనిట్ డిజిట్ ఏమవుతుంది సార్? రైట్ 7 అవుతుంది. Are you all with me? PYQ problems అనేటి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ చూడకుండా ఎగ్జామ్లోకి వెళ్తే నష్టపోయేది అతనే. మళ్ళీ మనం నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. With love, Anil Nair.